మీరు డబ్బుతో మీ సంబంధం ఏమిటి? మీరు మీ ఆర్థిక పరిస్థితులకు భద్రతను కేటాయిస్తున్నారా? ఇది మీ ఆరోగ్యకరమైన సంబంధాలను ప్రభావితం చేస్తుందా? ఇది పద్నాలుగు భాగాల వీడియో సిరీస్లో ఒక భాగం. ఇది ట్రామా, ఒత్తిడి మరియు ఆందోళన ఆరోగ్య పునరుద్ధరణలో కీలక పాత్ర పోషించడాన్ని పరిశీలిస్తుంది. హాయ్, నేను డాక్టర్ Chanu Dasari. నేను గట్ మైక్రోబయోమ్ లోపాన్ని తిరిగి సరిచేసే విషయంలో నిపుణుడైన శస్త్రచికిత్స వైద్యుడిని మరియు ఆటోఇమ్యూన్ ఇన్ఫ్లమేషన్లో కూడా. కేవలం ఆరు వారాల్లో లక్షణాలను తిరిగి సరిచేసే నా విధానం సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు సహాయపడింది. దీనిని మైండ్-గట్-ఇమ్యూనిటీ మెథడ్ అంటారు. మీరు మరింత తెలుసుకోవాలనుకుంటే మీక్లినిక్ డాట్ కామ్ సందర్శించండి మరియు డిస్కవరీ కాల్ కోసం అభ్యర్థించండి. ఇప్పుడు మీలో చాలా మందికి నా వ్యక్తిగత కథ తెలుసు. నా ఇరవైలోనే నేను ఆటోఇమ్యూన్ వ్యాధి మరియు జీర్ణ సంబంధ లోపాలతో బాధపడ్డాను, కానీ నేను సహజంగా ఇన్ఫ్లమేషన్ను సరిచేయగలిగాను. ఇప్పుడు నా రోగులపై ఉపయోగిస్తున్న అదే పద్ధతులను నేను అప్పట్లో ఉపయోగించాను. కానీ అన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత కూడా, ఆటోఇమ్యూన్ వ్యాధి మరియు జీర్ణ లోపాల నుంచి కోలుకున్న తర్వాత కూడా ఆందోళన మరియు నిరాశతో నేను ఇంకా పోరాడుతూనే ఉన్నాను. నేను అంతగా ఎందుకు అనారోగ్యంగా ఉన్నాను? ప్రారంభ సంకేతాలను నేను ఎందుకు పట్టించుకోలేదు? స్ట్రెస్ను నేను ఎందుకు నన్ను కబళించనిచ్చాను? మరింత ముఖ్యంగా, ఈ పరిస్థితుల్లో నేను నన్ను ఎందుకు ప్రాధాన్యత ఇవ్వలేదు? ఈ మిగిలిపోయిన ప్రశ్నలకు సమాధానం చెప్పుకోవడం నాకు చాలా ముఖ్యం, ఎందుకంటే ఇవే నేను మొదటగా అనారోగ్యానికి గురైన కారణాల మూలం. సంవత్సరాలుగా వేలాది మంది రోగులతో పనిచేసిన తర్వాత ట్రామా, ఒత్తిడి, ఆందోళన అనే అంశాలు మళ్లీ మళ్లీ ఎదురవుతూనే ఉంటాయని నేను చెప్పగలను. అందుకే మైండ్-గట్-ఇమ్యూనిటీ క్లినిక్లో నా క్లయింట్లకు అవగాహన కల్పించేందుకు మేము ఒక వ్యక్తిగత అభివృద్ధి కోచ్ను సహాయంగా తీసుకున్నాం. ఆందోళన, ఒత్తిడి, ట్రామా, ఆటోఇమ్యూన్ ఇన్ఫ్లమేషన్ మరియు జీర్ణ లోపాల్లో ఎంత ముఖ్యమైన పాత్ర పోషిస్తాయో అర్థం చేసుకోవడానికి. ఇది మైండ్-గట్-ఇమ్యూనిటీ క్లినిక్లోని ఒక చిన్న వ్యక్తిగత అభివృద్ధి వర్క్షాప్ లాంటిది. ఇది అనారోగ్యంపై అవగాహనను పెంచుతుంది. మా క్లయింట్లు మా కోచ్ వర్జీనియాతో ఒక్కొక్కరిగా కలిసి పనిచేస్తారు. మీరు ఈరోజు ఆమెను ఇక్కడ చూడబోతున్నారు. వారు కొత్త అవగాహన మరియు ఆలోచన విధానాలను కోలుకునే ప్రక్రియలో కలిపి తీసుకెళ్లేందుకు సహాయపడతారు. వర్జీనియాతో నేను వ్యక్తిగతంగా సంవత్సరాలుగా పనిచేసిన అనుభవం ద్వారా చెప్పగలను, ఇది మైండ్-గట్-ఇమ్యూనిటీ అకాడమీకి చాలా అవసరమైన అదనంగా మారింది. మా రోగుల నుండి నాకు వచ్చిన సానుకూల స్పందనల ద్వారా ఇది ఇతరుల ఆరోగ్య ప్రయాణాల్లో వారికి సహాయపడగలదని నాకు తెలుసు. ఈ వీడియోలో మనం మీరు డబ్బుతో ఎలా సంబంధం పెట్టుకుంటారు అనే అంశాన్ని పరిశీలించబోతున్నాం. మీరు ఆర్థిక విషయాలకు భద్రతను కేటాయిస్తున్నారా? ఇది మీ ఆరోగ్యాన్ని మరియు సంబంధాలను ప్రభావితం చేస్తుందా?
ఇప్పుడే మనం రెండు విషయాలను ప్రస్తావించాం కదా.
డబ్బుతో సంబంధం, అలాగే మనం భద్రత అనే భావనను డబ్బుకు కేటాయిస్తున్నామా అనే విషయం కదా. ఇది కొంచెం లోతుగా పరిశీలించాలనుకుంటున్నాను, ఎందుకంటే మీరు ఇప్పుడు ఈ ప్రోగ్రాంలో వందలాది మంది క్లయింట్లతో పనిచేశారు. వారందరికీ ఇన్ఫ్లమేటరీ డిసీజ్, జీర్ణ సంబంధిత సమస్యలు, చాలా తీవ్రమైన ఆటో ఇమ్యూన్ సమస్యలు ఉన్నాయి. మీరు ఈ సమస్యను దాదాపు అందరిలోనూ చూస్తారు. అందరూ కాదు కానీ చాలా మందిలో ఈ సమస్య ఉంటుంది. అది వాళ్ళ డబ్బుతో ఉన్న సంబంధం. దాన్ని నిజంగా విడదీయడం, అది ఏమిటో లోతుగా చూడడం. మీకు సందర్భం ఇస్తాను. మా క్లయింట్ ఎప్పుడూ ఏదో ఒక పని చేస్తూ బిజీగా ఉండే వ్యక్తి. అందులో ఇతరులను చూసుకోవడం కూడా ఉండొచ్చు. బాధ్యతలు లేదా డబ్బు సంపాదించడం, బిల్లులు చెల్లించడం, ఇతరుల కోసం పనులు చేయడం వంటివి కదా. అందులో భాగంగా వీళ్ళు గంటలు పని చేస్తున్నారు. వాళ్ళు మంచి ఉద్యోగాలు సంపాదించడానికి ప్రయత్నిస్తున్నారు. వాళ్ళు నిరంతరం కష్టపడుతూ హసల్ హసల్ చేస్తున్నారు కదా. మొత్తం హసల్ సంస్కృతి కూడా ఉంది కదా. వాళ్ళు తమ సమయం, శక్తి, శ్రమ అన్ని ఇందులో పెట్టేస్తున్నారు. మన క్లయింట్లలో చాలా మంది వ్యాపారవేత్తలు, విజయవంతమైన వ్యాపార యజమానులు, వ్యక్తిత్వం అందువల్ల విజయవంతంగా ఉంటారు. సాంప్రదాయకంగా డబ్బు పరంగా చూస్తే కదా. కానీ వారిలో చాలామంది డబ్బు సంపాదనను తమ ఆరోగ్య అవసరాల కంటే ఎక్కువగా ఎందుకు వెంబడిస్తారంటే వాళ్ళు డబ్బుకు భద్రతను అనుసంధానిస్తున్నారు. అందుకే నేను ప్రత్యేకంగా అడగాలనుకుంటున్నాను, డబ్బుతో మనుషుల సంబంధం, అది వారి ప్రవర్తన, దృష్టికోణం, ఒత్తిడి, ఆరోగ్యంపై ఎలా ప్రభావం చూపుతుంది?
అంటే నువ్వు ఇప్పటివరకు చాలా మంది క్లయింట్లతో పనిచేశావు కదా, ఈ విషయంపై నీ అభిప్రాయాన్ని వినాలని నాకు ఉంది.
మనం నిజాయితీగా మాట్లాడదాం. ప్రతి ఒక్కరికి డబ్బు అవసరం, మనం అలా అనడం లేదు. కానీ నీ ఆత్మవిశ్వాసం, ఆరోగ్యం డబ్బుతో అనుసంధానమై ఉంటే అప్పుడు మనం స్థిరమైన నేలపై లేము. ఎందుకంటే అది మారుతూ ఉండొచ్చు. కాబట్టి అన్ని విధాలుగా ఆర్థిక సంపదను వెంబడించు. కానీ నీ ఆత్మవిశ్వాసం దానికి అనుసంధానమై ఉందా? అది నిజంగా ప్రభావం చూపించగలదు. అక్కడ భద్రత ఉంది. అందుకే అంతర్గత భద్రత, నువ్వు ఎక్కడ ఉన్నా, నీ దగ్గర ఏమున్నా, ఆత్మవిశ్వాసం ఉంటే డబ్బు వస్తుందా పోతుందా ముఖ్యం కాదు. నువ్వు ఎప్పటికీ భద్రంగా అనిపించుకుంటావు.
ఇటీవల నాకు ఒక క్లయింట్ ఉన్నారు. ఆమె చిన్నవాళ్లే, నిజానికి ఇంకా టీనేజర్.
ఆమెకు ఇన్ఫ్లమేటరీ బౌల్ డిసీజ్ ఉంది.
ఆమె ఇంటేక్ అసెస్మెంట్ సమయంలో, ఇవి చాలా పొడవైన ఇంటేక్ అసెస్మెంట్లు, కొన్నిసార్లు రెండు గంటల పాటు కూడా సాగుతాయి. నేను వారి జీవితంలోని ప్రతి చిన్న విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తాను. అంటే ఈ వ్యక్తిని లోపల బయట పూర్తిగా తెలుసుకోవాలనుకుంటాను. వారి వైద్య చరిత్ర మాత్రమే కాదు, వారు చేస్తున్న ప్రతిదీ కూడా తెలుసుకోవాలనుకుంటాను కదా. ఎందుకంటే కొన్ని విషయాలు బయటపడతాయి కదా.
వింతైన పరిచయాలు, వేరే విషయాలు, ఉదాహరణకు అలవాట్లు, లెటర్ ప్యాటర్న్లు. ఈ విషయాలన్నీ నాకు తెలుసుకోవాలనిపిస్తుంది. ఆమెకు అనేక ఉద్యోగాలు ఉన్నాయి. ఏమిటి? ఎందుకు? ఒక పదహారు ఏళ్ల అమ్మాయికి ఎందుకు అనేక ఉద్యోగాలు ఉండాలి? మంచి ప్రశ్న కదా. అది నా తలలో వచ్చిన మొదటి ప్రశ్న. అయితే ఆమె చెప్పింది, నాకు నిజంగా నా కాలేజ్ ఖర్చులు నేను తానే చెల్లించాలనిపిస్తుంది. నేను అనుకున్నాను, నువ్వు ఇంకా కాలేజ్లో కూడా లేవు, కాలేజ్లో కూడా లేవు. అవును, సరే. అంటే ఇప్పుడు ఆమె తనకు ఉద్యోగం చేయడం చాలా ముఖ్యమని, కాలేజ్కి డబ్బు సంపాదించడానికి అవసరమని తానే నమ్ముకుంది. సరే, బాగుంది. అప్పుడు మళ్ళీ అడుగుతావు, ఈ ఉద్యోగాల గురించి నాకు వివరించు.
నాకు
ఒక ఉద్యోగం నచ్చింది.
అది చాలా కూల్గా ఉంటుంది. నేను పని చేసే ప్రతి ఒక్కరిని నాకు ఇష్టం. ఇంకో ఉద్యోగం మాత్రం చాలా చెత్తగా ఉంటుంది. అక్కడ పని చేయడం నాకు అసలు ఇష్టం లేదు.
అక్కడ పని చేయడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. అంటే నువ్వు అక్కడ పనిచేసి చాలా బాధపడుతున్నావు, ఎందుకంటే పక్కన కొన్ని చిన్నపాటి ప్రయోజనాలు వస్తున్నాయి, వాటిలో జీతం కూడా ఉండొచ్చు. కానీ ఆమె విషయంలో చూస్తే స్పష్టంగా అది కాదు. స్పష్టంగా పిల్లలు పుట్టగానే, గర్భాశయం నుంచి బయటకు వచ్చాక, ఈ ప్రపంచంలోకి అడుగు పెట్టగానే, బ్రేక్ టైం సున్నా ఐదు ఏస్ వారి జీవితం నిజంగా ప్రారంభం అవుతుంది. బ్రేక్ టైం సున్నా ఐదు ఏస్. పిల్లలు డబ్బు సంపాదించాలని బయటకు రారు కదా.
కానీ వాళ్లకు భద్రత కావాలి.
అవును, వాళ్లకు భద్రత కావాలి.
అందుకే మనం ఆ ప్రాథమిక అవసరాన్ని తీర్చడానికి కొన్ని చిన్న అలవాట్లు ఏర్పరచుకుంటాం. మనం ఆ ఆలోచనను ఎప్పుడూ ఆపకుండా, మనం ఎందుకు అలా చేస్తున్నామో, మన భావోద్వేగాలను మనమే ఎలా నియంత్రించుకోవాలో తెలుసుకోకుండా ఉంటే, ఆ అవసరాలు తీరేలా చూసుకోవాలి. అప్పుడు మనం భద్రతకు అంతగా అతుక్కుని ఉండకుండా డబ్బు సంపాదించడానికి బయటకు వెళ్ళగలుగుతాం.
మీరు ఆ ప్రక్రియను వివరించడం నాకు నచ్చింది, కానీ ఆ అనుబంధాన్ని విడదీయడం అంత సులభం కాదు. అది సులభమైన విషయం కాదు కదా.
ఎందుకంటే మనం వినండి, మనం ఒక భౌతికవాద సమాజంలో జీవిస్తున్నాం కదా. కిరాయికి కూడా చెల్లించాలంటే నీకు పూర్తి సమయ ఉద్యోగం అవసరం. చాలా మందికి కిరాయి, తిండి కోసం వారానికి నలభై గంటలు పని చేయాల్సి వస్తోంది.
ఇది పిచ్చి విషయం కదా. ఇది ఎప్పుడూ ఇలా ఉండేది కాదు.
అది నిజం. నేను అబద్ధం చెప్పను. అది నిజమే.
క్యాపిటలిజం.
ఒకప్పుడు ప్రజలు అంతగా కష్టపడకపోయినా బాగానే జీవించగలిగేవారు. కానీ ఇప్పుడు మనం జీవిస్తున్నది ఒక క్యాపిటలిస్టిక్ సమాజం కదా. ఈ సమాజంలో ఆర్థిక వ్యవస్థ ప్రధానంగా ప్రైవేట్ యాజమాన్యం మరియు లాభాపేక్షతో నడుస్తుంది. ఇది పూర్తిగా పదార్థవాద సమాజం. ఇక్కడ భౌతిక వస్తువులకు మరియు సంపదకు అధిక ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. ఈ వ్యవస్థలో వస్తువులన్నీ చాలా ఖరీదైనవిగా మారాయి కదా. సాధారణ ప్రజలకు వాటిని కొనుగోలు చేయడం చాలా కష్టంగా మారింది. అంతేకాకుండా ప్రాథమిక అవసరాలైన ఆహారం, నీరు, ఆశ్రయం మరియు వైద్య సేవలు కూడా సులభంగా అందుబాటులో లేవు కదా. ఈ వాస్తవాన్ని నేను పూర్తిగా ఒప్పుకుంటాను. ఈ పరిస్థితిలో కూడా కదా. మన పదహారు ఏళ్ల క్లయింట్ గురించి కూడా అదే విషయం కదా. అవును, మొదటి ఊహ ఏమిటంటే ఆమెకు కాలేజీకి వెళ్ళడానికి డబ్బు అవసరం. అది డబ్బు ఒక నమ్మకం.
అవును, అదే.
డబ్బు గురించి మరో నమ్మకం ఏమిటంటే కాలేజీకి వెళ్లాల్సిందే అన్నది.
అదే కదా.
కాలేజీకి వెళ్లాలంటే ఖర్చు చేయాల్సిందే, తద్వారా మరింత డబ్బు సంపాదించవచ్చు అన్న నమ్మకం ఉంది.
అది కాకుండా దానికి నేను ఉద్యోగం చేయాల్సి ఉంటుంది.
అంతే కదా, నేను వెళ్ళి సంపాదించాలి కదా, అందుకే ఇవన్నీ ఉన్నాయి. నీతో నేను ఒప్పుకుంటున్నాను కదా, ఎందుకంటే ఇప్పుడు నువ్వు తీసుకుంటున్నావు ఆ ప్రాథమిక నమ్మకం అయిన డబ్బు అంటే భద్రత అనే నమ్మకానికి చుట్టూ ఉన్న ప్రతి చిన్న చిన్న మైక్రో నమ్మకాలను నువ్వు ప్రశ్నిస్తున్నావు. అవును, ఇదే విధంగా నువ్వు విడదీయగలవు, ఇదే విధంగా నువ్వు ఇష్టపడతావు. ధన్యవాదాలు.
ప్రక్రియ నువ్వు మారుతావు. ఆ ప్రక్రియ ఒక్కరిది వ్యక్తిగతమే. అది ఇలా ఉంది, మనం కాదు, మనమందరం మనుషులమే, కానీ మనందరికీ మనదైన ఆలోచన విధానం ఉంటుంది. కానీ మన ఆలోచనలు మన చర్యలను నడిపిస్తాయి.
అవును, నాకు తెలుసు. నేను ఆ చర్చను చాలా మందితో చేస్తుంటాను. తెలుసు, వాళ్ళు అంటారు, నాకు చాలా ఒత్తిడిగా ఉంది, నా క్లయింట్ నర్స్ కదా. మనం తెలుసు కదా, నర్సులు ఎప్పుడూ ఎక్కువ పని చేస్తుంటారు. వాళ్ళు ముఖ్యంగా మహమ్మారి తర్వాత అందరికీ అన్నీ చేస్తూ, పొడవైన షిఫ్ట్లు, సిబ్బంది తక్కువగా, ఎక్కువ పని, తక్కువ జీతం, ఇలా ఉంటారు. అవును,
ఆమె ఎప్పుడూ ఒత్తిడిలోనే ఉంటుంది. ఆమె ఇంటికి వస్తుంది,
ఆమె ఒత్తిడిగా ఉంటుంది, ఆమె పొగ త్రాగుతుంది.
నేను ఇలా అనిపించాను, నువ్వు నర్సు కదా. ఆమె అంటుంది, నాకు తెలుసు, నాకు తెలుసు, నాకు ఉపదేశం అవసరం లేదు. అవును, నీకు ఉపదేశం అవసరం లేదు.
నువ్వు హానికరమైన పని చేస్తున్నావని తెలుసు, ఒత్తిడితో చేస్తున్నావు. అవును, ఆమెకు అవగాహన ఉంది.
ఆమెకు తన పని ఒత్తిడిని కలిగిస్తోందని, శరీరంలో వాపును పెంచే కార్యకలాపాలు చేస్తోందని, స్వీయ సంరక్షణకు సమయం లేదని తెలుసు. ఈ విషయాల్లో ఆమెకు అసాధారణ ఆత్మ అవగాహన ఉంది.
ఆ విషయాల్లో ఆత్మ అవగాహన ఉంది. కానీ ఆ విషయాలను నడిపిస్తున్నది ఏమిటో నీకు తెలుసా?
లేదు, అందుకే నేను చెప్పబోతున్నాను కదా. అంటే చివరికి అది ఆమె పని పట్ల ఉన్న సంబంధం, డబ్బు పట్ల ఉన్న సంబంధం, ఈ అన్ని విషయాల పట్ల ఉన్న సంబంధం. ఎందుకంటే నేను ఒక సింపుల్ ప్రశ్న అడిగాను, నువ్వు ఇంకో ఉద్యోగం పొందగలవా?
కానీ ఇది ఆమె తనతో ఉన్న సంబంధం కూడా. అంటే తన భావోద్వేగాలను నియంత్రించుకోవడం. ఆమెకు ఆ సంబంధం లేదు. ఆమె నమ్మకం అంతా నేను ఇతరులకు సేవ చేయాలి అనే దానిపైనే ఉంది. అవును, కానీ ఆ సంబంధాన్ని ఎలా ఏర్పరచుకోవాలో ఆమె ఎప్పుడూ తెలుసుకోలేదు.
లేదా నేను ఆ ఉద్యోగంలోనే ఉండాలి,
ఆ ఉద్యోగంలోనే.
లేదా నేను ఈ గంటలు పని చేయాలి. డొట్ వాటన్ని పరిమితి నమ్మకాలు, ఇవన్నీ భావోద్వేగాలకు సంబంధించినవి. చివరికి ఇది భావోద్వేగ స్వీయ నియంత్రణే, అదే కదా. డొట్ కాబట్టి మనల్ని మనం తెలుసుకోవడం, దానికి అనుగుణంగా ఉండటం ప్రతి ఒక్కరితో కాదు. డొట్ అవును, నాకు ఆనందంగా ఉంది. మీరు ఈ క్లయింట్తో పనిచేసినప్పుడు కూడా అదే జరిగింది. అది ఒక ప్రత్యేకమైన విషయం లాంటిది. ఆమె ఇలా అనిపించింది, ఓహ్, నాకు అర్థమైంది, అది ఒక ఆహా క్షణంలా ఉంది. నాకు అలాంటి క్షణాలు చాలా ఇష్టం, నిజంగా ఇష్టం. వాళ్లకు ఆ అనుభూతి వస్తుంది, మళ్ళీ మళ్ళీ వస్తుంది. అన్నీ ఒక్కసారిగా వెలుగు తెరుస్తాయి. వాళ్ళు నాకు తెలుసు అంటారు. అది ఎంత త్వరగా జరుగుతుందో నాకు చాలా ఇష్టం. మనం చూస్తూనే ఉంటాం, ఎడమ క్లయింట్లు కొత్త అవగాహనలతో ముందుకు వస్తుంటారు. ఇది సంవత్సరాలు, కష్టంగా ఉండాల్సిన అవసరం లేదు, నెలలు. ఈ అవగాహన సాధనలే మీరు చేయగలరా? మీరు పురోగతిని చూడగలరు. నా చుట్టూ సరైన ప్రశ్నలు అడిగితే విషయాలు. అవును.
కోర్స్ ఇన్ మిరాకల్స్లో అంటుంది, దృష్టికోణంలో మార్పు అద్భుతం. అదే అద్భుతం. మీరు విషయాన్ని చూడటంలో మార్పు తీసుకురావాలని ఎంచుకుంటే మీ జీవితం క్షణంలో మారిపోవచ్చు. మీరు దృశ్యాన్ని మార్చలేకపోయినా దాన్ని మీరు ఎలా చూస్తారో మాత్రం మార్చగలరు.
అవును.
ఇలాంటి విషయాలను లోతుగా చర్చించడం వల్ల మనం అసాధారణమైన ఆరోగ్యాన్ని సాధించగలుగుతాం. ఇన్ఫ్లమేషన్కు మూలమైన గట్ మైక్రోబయోమ్ లోపాన్ని పరిష్కరించడంలో మనం ఇప్పటికే మంచి పని చేస్తున్నాం. మరియు వ్యాధిని మొదటిసారి కలిగించే దృష్టికోణాలు, ప్రవర్తనలను విడదీయడంలో కూడా మనం ముందడుగు వేస్తున్నాం. అదేవిధంగా మనం దీర్ఘకాలిక ఆరోగ్యాన్ని సాధించగలుగుతాం. ఇప్పుడు గుర్తుంచుకోండి, ఇలాంటి విషయాలపై మాకు ఇంకో పదమూడు వీడియోలు ఉన్నాయి. కాబట్టి ఈ సంభాషణ మీకు ఉపయోగపడిందనుకుంటే మిగతా వీడియోలను కూడా తప్పకుండా చూడండి. అలాగే ఆరోగ్య సమస్యతో బాధపడుతూ ఎక్కడి నుంచి ప్రారంభించాలో తెలియని మీకు తెలిసిన వారికి ఈ వీడియోలను షేర్ చేయండి. కొన్నిసార్లు వాళ్లతో ఈ చర్చను ప్రారంభించడం ద్వారా కూడా వాళ్ల ఆరోగ్యంపై దృష్టికోణం మారడంలో సహాయపడుతుంది. చివరిగా లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరియు ఎప్పటిలాగే నేను doctor Chanu Dasari, mind gut immunity clinic నుండి మళ్ళీ తదుపరిసారి కలుద్దాం.